నా పేరు మదన్ మోహన్ రెడ్డి, ఖమ్మంవారిపల్లి మండలం, మహల్ రాజుపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా, పీలేరు కాన్స్టిట్యున్సీ. ఇక్కడ పీలేరులో కలికిరి ప్రదేశంలో ఇప్పుడు పెట్టబోయే ప్రధానమంత్రి వారి మీటింగ్ ఏర్పాట్ల గురించి ఏర్పాట్లను పరిశీలించేదానికోసంగా మీ ప్రెస్ వారు వచ్చినప్పుడు ఈ ఏర్పాట్లను అంతా చూసి దీనిపైన ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు ఏర్పాట్లుగా మీటింగ్కు ఇంత భారీ ఎత్తున చేయడము ఇదే ప్రథమంగా చూస్తున్నాము. ఇక్కడ నల్లారి కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు అతని సోదరుడు ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు ఇంతకుముందు కని విని రీతిలో సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకు మునుపుగా వీళ్ళు ఉండే ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిండే అభివృద్ధి పనులు టోటల్గా మా పీలేరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పల్లికి, ప్రతి ఇంటికి, ప్రతి చేనుకు, పొలాల కాడికి కూడా రోడ్లు, సౌకర్యాలు రైతుల గురించి మొత్తంగా చేయడము ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగ్రగామిగా మా పీలేరు అసెంబ్లీ స్థానాన్ని నిలిపినారు. బ్రిడ్జీలు అయితేనేమి టోటల్గా జిల్లేల మంద, తాండా సబ్స్టేషన్స్, కరెంటు సబ్స్టేషన్లు,
సబ్స్టేషన్ రెండు సబ్స్టేషన్,
మారుపూర్ మారుమూల ప్రాంతానికి కూడా.
మారుమూల ప్రాంతాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ ఏర్పాట్లు కానీ, మంచినీటి సౌకర్యానికి బోర్లు కానీ, తాగునీటి సౌకర్యానికి జరికోన ప్రాజెక్టు నూరు కోట్లతో జరికోన ప్రాజెక్టును అప్పట్లో అభివృద్ధి చేసి పల్లి పల్లికి నీళ్ళు వల్ల తాగునీళ్లు పశువులకు, మూగజీవాలకు తాగునీటి సౌకర్యం కోసం కల్పించాలని చేసిండే అప్పుడు మూడు మండలాలకు కేయుపల్లి, కలికిరి, కలకడ మూడు మండలాలకు ఏర్పాటు చేసినారు.
మంచినీరు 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 వంద కోట్లు. కొత్త చెరువు ప్యాచ్ ప్యాచ్ నూట ముప్పై కోట్లు.
అదే ఆ ప్రాజెక్టును ఇప్పుడు నిర్వీర్యం చేసి కనీసము మెయింటెనెన్స్ లేక నీళ్ళ సౌకర్యాన్ని, పైప్ లైన్లు అన్నీ పెరికేసుకుని ఇళ్ళకు కూడా వెళ్ళిపోయి అమ్ముకుంటూ ఉన్నారు వైసీపీ నాయకులు. బ్లీచింగ్ పౌడర్ కూడా మెయింటైన్ చేసేది లేదు. స్టాఫ్ కానీ ఎవరికైనా జీతాలు ఇచ్చే పరిస్థితి లేక ఆ తాగునీటి సౌకర్యాన్ని పూర్తిగా ఇప్పట్లో మర్చిపోయేటట్టుగా చేసి పూర్తిగా నీటికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. నూరు కోట్ల ప్రాజెక్టును మెయింటెనెన్స్ చేసుకోలేక ఈ గత ప్రభుత్వము చేసిండే దాన్ని వినియోగించుకోలేక ఈ వైసీపీ ప్రభుత్వం పదేళ్లుగా ఎలాంటి చొరవ తీసుకోకుండా నీటికి కూడా ప్రాధాన్యం ఇవ్వకుండా అలక్ష్యం చేసి తాగునీటి సౌకర్యానికి పూర్తి ఇబ్బంది పడేటట్లు చేస్తూ ఉన్నారు. ఆ లేచిండే రోడ్లు వాటికి కనీసం గుంతలు కూడా పూడ్చే పరిస్థితి లేదు వైసీపీ ప్రభుత్వము. ఇప్పుడుండే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మెయిన్ రోడ్లు కానీ వీటి కానీ గుంతలు కూడా పూడ్చే మెయింటెనెన్స్.